హనుమంతుడు అనేక రూపాలలో భక్తులకు దర్శనమిస్తాడు. అందులో ప్రత్యేకమైనది పంచముఖ ఆంజనేయ స్వామి అవతారం. ఈ అవతారం వెనుక ఒక గొప్ప పురాణ కథ ఉంది. భక్తులు దీన్ని తెలుసుకోవడం మంచిది. ఈ కథ కూడా చాలా పవిత్రమైనది. కథ ఎలా మొదలైంది అంటే, రామాయణ కాలంలో రాముడు రావణుడిని సంహరించి సీతామాతను తిరిగి తీసుకొని వెళ్ళాడు. కానీ రావణుడి సోదరుడు మహారావణుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు పాతాళ లోకానికి అధిపతి. మహారావణుడు శివభక్తుడు, మాయలో నిపుణుడు. రావణుడి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. రాముడు మరియు లక్ష్మణుడు యుద్ధం తర్వాత విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో మహారావణుడు తన మాయతో వారిని అపహరించి పాతాళ లోకానికి తీసుకెళ్ళాడు. హనుమంతుడు వారిని కాపాడేందుకు పాతాళ లోకానికి వెళ్ళాడు. అక్కడ మహారావణుని శక్తి చాలా భయంకరంగా ఉండేది. అతన్ని చంపడం కూడా చాలా కష్టం. ఎందుకంటే అతని జీవం ఐదు దీపాల్లో భద్రపరిచి ఉండేది. ఆ ఐదు దీపాలు ఐదు దిశల్లో వెలుగుతున్నాయి. మహారావణుడు చనిపోవాలంటే ఒకేసారి ఆ ఐదు దీపాలను ఆర్పి తర్వాత మహారావణుని సంహరించాలి. అప్పుడే ఈ పంచముఖ హనుమంత అవతారం వచ్చింది. దేవతల ఆశీర్వాదంతో హనుమంతుడు పంచముఖ అవతారాన్ని ధరించాడు. ఆ ఐదు ముఖాలు ఇలా ఉన్నాయి. హనుమంత ముఖం తూర్పు, శక్తి, బలం, భక్తి. నరసింహస్వామి ముఖం దక్షిణం, శత్రు సంహారం, భయం తొలగించడం. గరుడ ముఖం పడమర, సర్పదోష నివారణ, రక్షణ. వారాహ ముఖం ఉత్తరం, భూమి రక్షణ, సంపద. హయగ్రీవ ముఖం ఆకాశం, విద్య, జ్ఞానం, జపశక్తి. ఈ పంచముఖ రూపంలో హనుమంతుడు ఒక్కో ముఖం ద్వారా ఒక్కో ద్వీపాన్ని ఆర్పాడు. తర్వాత మహారావణుని సంహరించి రామలక్ష్మణులను రక్షించాడు. పంచముఖ ఆంజనేయ స్వామి మహిమలు. ఈ రూపాన్ని ధ్యానిస్తే శత్రువుల నుంచి రక్షణ కలుగుతుంది. నరసింహ ముఖం ద్వారా అజేయమైన ధైర్యం లభిస్తుంది. గరుడ ముఖం సర్పభయం, నాగదోషాన్ని తొలగిస్తుంది. వరాహ ముఖం ద్వారా భూమి సంబంధిత కష్టాలు తొలగుతాయి. హయగ్రీవ ముఖం ద్వారా విద్యలో అభివృద్ధిని ఇస్తుంది. పూజ, జపం. పంచముఖ ఆంజనేయ స్వామికి పంచముఖ ఆంజనేయ స్తోత్రం చాలా ప్రాముఖ్యం. భక్తులు దీన్ని జపిస్తే శత్రుభయం, దోషాలు, గ్రహపీడాలు తొలగుతాయి. శనిదోష నివారణకు ఈ పూజను చేస్తారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.